తిరుపతి భూదేవి కాంప్లెక్స్ దగ్గర ఈ రోజు ఎక్కువగా భక్తులు నార్మల్ కంటే కూడా ఎక్కువ ఫుట్ఫాల్ రావడం వలన ఇక్కడ ఎస్ఎస్జి టోకన్స్కి వచ్చారు వాళ్ళు పదిహేను వేల టోకెన్స్ ఇచ్చిన తర్వాత అక్కడ అయిపోయినాయని తెలిసి ఇమీడియట్గా ఇక్కడ దర్శన్ టోకన్స్ దగ్గరకు వచ్చారు సో వాళ్ళు ఇక్కడ ఇస్తారేమో టికెట్ అని చెప్పి ఎక్కువ రావడంతో కొంత కొంతమంది ఎక్కువ గ్యాదర్ అయ్యారు ఈలోగా ఇక్కడ ఉన్న పోలీసు రెవెన్యూ విజిలెన్స్ వారు తగిన చర్య తీసుకోవడంలో ఫర్దర్ ఫోర్స్ రమ్మని చెప్పడం కూడా మీడియా పంపాము అందులో కొంత ఎక్కువ ఫుట్బాల్ ఉండడం వల్ల కొంతమంది గ్యాదర్ అయ్యారు బట్ ఇక్కడ ఎటువంటి లాడ్ చార్జ్ కానీ లేదా తొక్కిసాడు కానీ జరగలేదు కొన్ని మీడియాలో ఇది డిఫరెంట్ గా జరిగింది అని లేదా లాడ్ చార్జ్ చేశారని వదంతులు వ్యాపింప చేశారు నేను కూడా పర్సనల్గా సివిఎండర్ సోహి కూడా వచ్చారు అటువంటివి ఏం లేవు హాలిడేస్ అవడం వల్ల ఎక్కువగా పబ్లిక్ వచ్చారు భక్తులు కూడా సహకరించాలా మీడియా వారు కూడా సహకరించాలా తప్పకుండా పోలీసు వారు విజిలెన్స్ వారు ఎల్లప్పుడూ అలర్ట్ గా ఉన్నారు రెడీగా ఉన్నారు భక్తుల కోసం పనిచేయడానికి వారికి అన్ని సౌకర్యాలు కల్పించడానికి టీటీ మాట్లాడి సో ఇటువంటి వదంతుల కంటే కూడా ఏమన్నా జరిగినప్పుడు మీరు ఇమ్మీడియట్ గా అటువంటి గ్రహించినప్పుడు మీరు కూడా ఒక విజిలెంట్ గా తెలియజేస్తే భక్తుల కోసం అన్ని సౌకర్యాలు కల్పించడానికి రెడీ అంతా కూడా సమాయత్తమై ఉన్నాం అంటే అక్కడ మీరు అన్నది కరెక్ట్ అన్న అంటే ఎస్ఎస్డి టోకన్స్ ని పదిహేను వేల టోకన్స్ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది అవి అయిపోయినాయి అని తెలిసి ఇమీడియట్ భక్తులు ఇక్కడ ఇక్కడ ఇది యాక్చువల్గా దివ్య టోకెన్స్ లేవు కానీ ఇక్కడ ఉన్నాయనే దాంతో వాళ్ళు ఒకరికొకరు రావడం జరిగింది ఈలోగా వాళ్ళ అక్కడ ఉన్నాయేమో టోకన్స్ అని రావడము దీంట్లో భాగంగా వీరు పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ లో అలర్ట్ చేయడము అయినా వినకుండా కొంతమంది ఇక్కడ రా వచ్చారు దివదర్శన టోకన్ లేనప్పుడు మళ్ళీ దాన్ని తీసినా అది కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఉంటే రోప్ చేసుకుంటాం టోకన్సే లేనప్పుడు వారు దాన్ని దివదర్శన టోకన్లు ఉన్నాయేమో అని రావడం దాన్ని వారిని పంపడానికి మనల్ని ప్రయత్నించారు అందులో భాగంగా వాళ్ళని వాళ్ళని సముదాయం ప్రయత్నించారు పబ్లిక్ సిస్టమ్ వాడారు ఇమీడియట్ గా మన పోలీస్ కూడా ఫర్దర్ నాకు సపోర్ట్ కావాలంటే పంపించడం కూడా జరిగింది సో ఇక్కడ అందరు కూడా అలర్ట్ గానే ఉన్నారు ఎక్కడ కూడా తోపులాట కానీ లేదా తొక్కిస్తాటు కానీ జరగలేదు కొంతమంది ఎక్కువ పబ్లిక్ ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళకు వాళ్ళు ఇక్కడ టోకెన్స్ ఉన్నాయా అని ఒకరికొకరు ఎసెన్సీ టోకెన్స్ అయిపోయినా పక్కనే దిగదర్శన టోకెన్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ రావడం జరిగింది దీనిపై ఖచ్చితంగా ఫర్దర్ కూడా ఇటువంటి జరగకూడదు